Praise the Lord. నేటి దిన వాగ్దానము: యేసు మనల్ని వేరుపరిచిన శత్రుత్వం యొక్క గోడలు విరిచారు. ఎఫెసీ రెండో అధ్యాయము పద్నాలుగో వచనము. యేసు శత్రుత్వం యొక్క గోడను ఎలా పడగొట్టారో రాశారు. ఈ గోడ యూదులు దేవునిచే ఎన్నుకోబడిన ప్రజలు, అన్యజనులు మిగిలిన ప్రజలు. మరియు ఇది యెరూషలేములో గొప్పవాడైన హేరోదు చేత నిర్మించబడిన పురాతన ఆలయంలో విభజన గోడ ద్వారా సూచింపబడింది. ఇది అన్యజనులను ఆలయం యొక్క బయటి ఆవరణములు దాటి ప్రవేశించకుండా నిరోధించింది. అయినప్పటికీ వారు లోపలి ఆవరణమును చూడగలరు. యేసయ్య యూదులు మరియు అన్యజనుల మధ్య సమాధానమును, ఐక్యతను తీసుకొచ్చాడు. ఆయన శిలువ మరణం ద్వారా మనలను వేరుపరిచిన గోడను పడగొట్టాడు. సమాధాన శుభవార్త క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా అందరూ ఐక్యంగా ఉండుటకు సాధ్యపరిచింది. ఈరోజు మనల్ని చాలా విషయాలు వేరుపరచు, కానీ మనకు ఏది అవసరమో అది దేవుడు ఇవ్వడం ద్వారా యేసయ్యలో దొరికే ఐక్యమత్యం మరియు సమాధానంతో జీవించడానికి పోరాడుదాం. ప్రార్థన. యేసయ్య, నీ ప్రేమను, సత్యాన్ని తిరస్కరించే గోడలను పడగొట్టడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.